అవకాశం inews కల్పిస్తుంది. అండ్ స్క్రీన్ పైన కూడా నంబర్ స్క్రోల్ అవుతున్నాయి, మీరు మాట్లాడొచ్చు. ఎస్ సుశీల గారు చెప్పండి, అసలు ఏంటి ఈ కోర్స్ ఏ రకంగా ఉంటుంది, ఈ శిక్షణ ఎలా ఉంటుంది? అంతకంటే ముందు ఇప్పుడు ఇందాక సార్ చెప్పినట్లుగా హార్డ్వేర్ అండ్ networking గురించి చెప్తుంటే కూడా ఇట్స్ ఒక బ్యాక్ బోన్, ఏదైతే సాఫ్ట్వేర్ గా ఇవన్నీ జరుగుతున్నాయి కూడా ఇదంతా ఒక బ్యాక్ బోన్.
రైట్.
కానీ ఇలాంటి బ్యాక్ బోన్ కి ఏదైతే గ్రామీణ ప్రాంతాల నుంచి చాలా మంది వస్తున్నారని చెప్తున్నారు సార్, అంటే ఏంటి అర్హతలు ఏంటి, ఎంత మేర ఎంత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఎంత వరకు ఉండాలంటారు?
అవునవును. దీనికి వచ్చేసి క్వాలిఫికేషన్ వచ్చేసి twelfth passed out and I T I diploma, అక్కడ నుంచి ఎలిజిబుల్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ ఉంటుంది.
Okay
ఈ కోర్స్ వచ్చేసి మనకి డ్యూరేషన్ వచ్చేసి సిక్స్ మంత్స్. రైట్ నో మనం ఇచ్చేది జేకేఎంసీసీ అంటే Jetking masters in cloud computing.
okay
ఈ course six months course duration ఉంటుంది. వాళ్ళకి డైలీ ఫోర్ అవర్స్ క్లాసెస్ ఉంటాయి, టూ అవర్స్ థియరీ ఉంటుంది, టూ అవర్స్ ప్రాక్టికల్స్ ఉంటాయి. Ninety percent compulsory attendance maintain చేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ ఉంటుంది. అంటే basic like computer అంటే ఏంటి, కంప్యూటర్ డివైజెస్ ఏముంటాయి, అవి ఎక్కడి నుంచి ఎక్కడికి కనెక్షన్స్ ఉంటాయి, ఎవ్రీథింగ్ అనేది బేసిక్ లెవెల్ నుంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి మనం ప్లేస్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
okay okay
దీంట్లో వచ్చేసి hardware, operating system, networking, C C N A. C C N A means Cisco certified networking associate. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ మాడ్యూల్ బేసిక్ అనమాట, ఫస్ట్ మాడ్యూల్.
okay
తర్వాత వచ్చేసి servers, networking like like Linux commands, అంటే ఒక్క దాని నుంచి ఒకదానికి కనెక్షన్ ఇవ్వాలంటే ఒక కమాండ్ రాయాలి మనం, దానికి లైనక్స్ యూజ్ చేస్తాం. Next Office three sixty five, A W S cloud computing, అంటే మనం ఏదైతే వర్క్ మొత్తం చేస్తామో అదంతా కూడా క్లౌడ్లో మనం స్టోర్ చేస్తాం.
okay
ఇదంతా కూడా బేసిక్ లెవెల్ నుంచి ట్రైనింగ్ ఇచ్చి మనం ప్లేస్మెంట్ ఇవ్వటం జరుగుతుందండి.
ఓకే అండి, ఇప్పుడు ఒక డౌట్ అంటే, ఎందుకంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఇంటర్ ఐటీఐ డిగ్రీ చేసిన వాళ్ళకి ఒక ఉంది అన్న, అయితే ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఇంటర్ కంప్లీట్ చేసిన వాళ్ళ గురించి మాట్లాడుకుందాం.
చాలా మంది is a diploma, right? Sure.
అంటే వాళ్ళకి ఇంకా చాలా మంది గ్యాప్ కూడా ఇచ్చేసిన వాళ్ళు ఉంటారు, ఇంత రోజులు ఎడ్యుకేషన్కి కాస్త దూరంగా ఉన్న వాళ్ళు ఉంటారు. సడన్ గా ఇప్పుడు హార్డ్వేర్ అండ్ networking కోచింగ్ లో జాయిన్ అయినా కూడా ఈ సిక్స్ మంత్స్ వాళ్ళకి అసలు అది ఎలా వాళ్ళకి ఎక్కుతుందా లేదా అనేది కూడా ఐడియా ఉండదు. సో మీరు ఎలా ఫ్యాకల్టీతో ఎలా దీన్ని మేనేజ్ చేస్తున్నారు, ఎలా ఉంటుంది?
Basic like బేసిక్ లెవెల్ నుంచి మ్యామ్, లైక్ కంప్యూటర్ సిస్టమ్ ఎలా ఉంది, దాని టైప్స్ ఎలా ఉన్నాయి, దాంట్లో అసలు ఏమేమి మనం యూజ్ చేస్తాం, అదే అసలు దాని రన్నింగ్ ఎలా చేస్తాం, డెస్క్టాప్ అనమాట.
ఓకే
ఆ డెస్క్టాప్లో ఉన్న పార్ట్స్ మొత్తం వాళ్ళు చూపిస్తారు, అది ఎలా రన్ అవుతుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి, అది అసలు ఎక్కడ పార్ట్స్లు ఏమున్నాయి, దాని ప్రకారంగా బేసిక్ లెవెల్.
ఓకే
ఒకవేళ అర్థం కాకపోయినా మళ్ళీ మళ్ళీ వాళ్ళకి వచ్చే వరకు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూనే ఉంటారు.
ఓకే
అది బేసిక్ బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు.
ఓకే అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు సిక్స్ మంత్స్ కోచింగ్ ఉంటుంది, దాని తర్వాత కంపల్సరీ జాబ్ గ్యారంటీ అంటూ కూడా సార్ చెప్తున్నారు.
అవును.
కానీ ఇందులో చదువుకోవాలంటే, ఈ కోచింగ్లో జాయిన్ అవ్వాలంటే మన ఎగ్జామ్స్ ఉంటాయా? దీనికి సంబంధించి ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి స్టూడెంట్స్?
ఎలా అప్రోచ్ అంటే ఎగ్జామ్ అనేది ఏం లేదండి.
Okay
so చాలామంది మనకి ఫ్రెండ్స్ ద్వారా పరిచయం అవుతారు, కొంతమంది డైరెక్ట్ చూస్తారు, కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ జస్ట్ డయల్ అట్లా చెక్ చేసే వాళ్ళు ఉంటారు.
Okay
అంటే విలేజ్లో ఉన్న వాళ్ళకి ఎలా అంటే గూగుల్లో సెర్చ్ చేయడం కానీ, గూగుల్లో చూసి జెట్కింగ్ పరంగా వాళ్ళ రివ్యూస్ చూసుకోవడం కానీ, మ్యాక్సిమం స్టూడెంట్స్ తెలుసుకొని రివ్యూస్ చూసుకొని, ఇప్పుడు మన దగ్గర చాలా మంది ప్లేస్మెంట్ అయిన స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళ రిఫరెన్స్ ఇవ్వడము. ఇప్పుడు విలేజ్లో ఉన్నారు, ఇప్పుడు ఒక పర్సన్ వచ్చాడు ఇక్కడికి వచ్చి ఒక కోర్స్ నేర్చుకొని ఒక జాబ్ చేస్తున్నాడు, ఆటోమేటిక్గా వాళ్ళ పేరెంట్స్కి ఐడియా వస్తుంది. సో ఒక పర్సన్ వెళ్ళి వెళ్ళి కోచింగ్ నేర్చుకొని జాబ్ చేస్తున్నాడు అని తను తనని రిఫర్ చేయటం, వాళ్ళు వచ్చి మళ్ళీ ఎంక్వైరీ చేయటం, అట్లా మనము ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం.
okay
మేము కూడా విలేజెస్కి వెళ్తాము, విలేజెస్కి వెళ్ళి కోర్సెస్ ఇవి ఇస్తాము అని చెప్పేసి వాళ్ళకి కూడా మేము చెప్పడం జరుగుతుంది, సెమినార్స్ ఇవ్వడం.
ఓకే ఇంకొకటండి సుశీల గారు, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అని అంటున్నారు.
అవును,
అయితే ఇది అంటున్నారు బాగానే ఉంది, ఎలాంటి జాబ్స్ వస్తాయి అసలు ఇందులో అండ్ ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, దీనికి ఏమైనా ప్రొసీజర్ ఉంటుందా? ఈ ప్లేస్మెంట్స్కి అటెండ్ అవ్వాలంటే మీరు ముందుగానే ఏదైతే వస్తున్నారో స్టూడెంట్స్ వారికి కోచింగ్ ఏమైనా ముందుగానే మాక్ ఇంటర్వ్యూస్ కానీ ఇలాంటివి ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా?
కంపల్సరీ అండి. వీళ్ళకి కోచింగ్ ఒకటే కాదు మెయిన్ పార్ట్. అంటే అంటే మనకి విలేజ్ నుంచి వచ్చే ప్రతి ఒక్కళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయని గ్యారంటీ లేదు.
ఎస్,
కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఇప్పుడు మనం జాబ్ గ్యారంటీ ఇస్తున్నామంటే జీరో స్కిల్తో మనం ప్లేస్మెంట్ చేయలేము.
అవును.
సో ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలంటే ఎంతో కొంత కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి మ్యాండేటరీ. సో వాళ్ళకి ఏంటంటే కోచింగ్తో పాటు యాజ్ ఏ ఫ్రీగా అనేది గుడ్ కమ్యూనికేషన్ స్కిల్ పరంగా మనం స్పెషల్ క్లాసెస్ ఇస్తాము.
Okay.
వీక్లీలో వచ్చేసి three days communication skills, sentence ఎలా ఫామ్ చేయాలి అంటే మండే సోమవారం వచ్చేసి బుధవారం శుక్రవారం ఉంటుంది. శనివారం అంటే ఫస్ట్ సాటర్డే థర్డ్ సాటర్డే వచ్చేసి వాళ్ళకి గ్రూప్ డిస్కషన్స్ కానీ ప్రజెంటేషన్, అంటే వాళ్ళు వన్ వీక్ మొత్తం ఏదైతే నేర్చుకున్నారో దానిపైన సమ్ ప్రజెంటేషన్ ఇవ్వడం. అలా ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు సబ్జెక్ట్ పరంగా ఎంతవరకు పర్ఫెక్ట్ ఉన్నారు, ఇంకా వాళ్ళు ఏం నేర్చుకోవాలి, ఎంతవరకు వాళ్ళు ఇంప్రూవ్మెంట్ అవ్వాలి అనే దానిపైన ఉంటుంది.
okay
అండ్ resume building వాళ్ళు ఎలా తయారు చేసుకోవాలి.
okay
మ్యాక్సిమం ఒక Saturday, second Saturday, fourth Saturday వచ్చేసి మాక్ ఇంటర్వ్యూస్ ఉంటాయి. అది అంటే ఒక సబ్జెక్టు ఇంటర్వ్యూ ఎలా క్రాక్ చేయాలి. సో ఫస్ట్ నుంచే వాళ్ళకి కోచింగ్ ఒకటే కాదంటే ఆల్టర్నేటివ్ వచ్చేసి మనం ఇవన్నీ కూడా స్పెషల్ క్లాసెస్ ప్రొవైడ్ చేస్తాము.
okay
so ఇవ్వడం వల్ల ఏంటంటే అప్ టు క్యాంపస్ డ్రైవ్ అనేది వాళ్ళు పర్ఫెక్ట్ అయిపోతారు, సబ్జెక్ట్ వైజ్గా కానీ స్కిల్ పరంగా కానీ ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి ఆఫ్టర్ మేము క్యాంపస్ డ్రైవ్కి పంపించడం జరుగుతుంది ఒక ఇంటర్వ్యూకి.
ఓకే నైస్. ఇప్పుడు నైస్, మీరు చెప్తుందంతా బాగుంది. అంటే ఇప్పుడు ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారో చాలా మందికి ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో కూడా చాలా మంది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న స్టూడెంట్స్కి ఈవెన్ ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడాలంటే భయపడుతూ ఉంటారు.
అవునవును
ఆ భయం వల్లనే వాళ్ళకి నాలెడ్జ్ ఉన్నా కూడా లాస్ట్ మినిట్ వరకు వెళ్ళి ఫెయిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
సో అలా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ మీరు అంటున్నట్లుగా ఏదైతే కమ్యూనికేషన్ స్కిల్స్లో ఇవి కూడా ఇంక్లూడ్ అయ్యాయి. అండ్ డిజిటల్ స్కిల్స్ ఎలా ఉంటాయి ఇక్కడ?
డిజిటల్ స్కిల్స్ అంటే మనకి ఎట్లా అంటే ఒక ఇప్పుడు ఎవరైతే కమ్యూనికేషన్ స్కిల్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫస్ట్ సెంటెన్స్ ఒక ఇప్పుడు ఒక పర్సన్ చెప్తారు, వాళ్ళు మాట్లాడే విధానాన్ని వాళ్ళ లాంగ్వేజ్ని బట్టి ఆ సెంటెన్స్ ఎలా వాళ్ళకి ఫా- ఏ విధంగా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, ఆ సెంటెన్స్ ఎలా ఫామ్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది, ఎలా డిస్కస్ చేయాలి, ఎవ్రీథింగ్ పార్ట్ అనేది వాళ్ళకి స్పెషల్గా ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుందండి.
ఓకే ఓకే ఇప్పుడు అంటే ఇప్పుడు ఫ్యాకల్టీ విషయానికి వస్తే మీరు ఏదైతే స్టార్టింగ్ లో కూడా చెప్పారో, ఇప్పుడు ఏదైతే జెట్కింగ్ ఇన్స్టిట్యూట్ కి ఫ్యాకల్టీయే బలం బలగం.
రైట్.
మరి అలాంటప్పుడు ఇప్పుడు ఏదైతే